చూడండి గైస్, ఇదంతా వరి. ఇవంతా ఇక్కడంతా ప- పక్క పొంట బాగుంది కాబట్టి వాళ్ళకెళ్ళి పందులు వచ్చుకుంటా ఇదంతా వరి అంతా నాశనం చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ వరి అంతా ఎట్లా నాశనం చేసిందో చూడండి గైస్ ఇదంతా. అయ్యో
గైస్, బర్రె ఎట్లా తొక్కిచ్చిందో. ఇక్కడ ఏమైనా పంటలు వేస్తే ఇంత ఘోరం ఉంటుంది రైతుకి. ఇంత ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ వచ్చేది తెలియదు, పందులు వచ్చేది తెలియదు. అంతా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రైతుకి ఎంత నష్టం.
అట్లా అని పోయి పోయింది గైస్ బర్రె.
ఇళ్ళకెళ్ళి పందిలు వచ్చుకుంటాయి, ఈ అరి అంతా తొక్కుతూ ఉంటాయి గైస్. అంత అరి చూడండి గైస్, ఇదే వాగు. ఇంతకుముందు చక్కగా కనగాలేదు గైస్. అదే బ్రిడ్జ్ బ్రిడ్జి కాడికి వెళ్ళి బండ్లు పోతూ ఉంటాయి.
ఇప్పుడు బ్రిడ్జ్.
మోటార్లు వచ్చేసినాయి కాబట్టి గైస్ దీంతో అవసరం లేకుండా పోయింది. అందుకోసం ఇదంతా ఎట్లయింది చూడండి గైస్, ఎట్లయిందో. మరి రైతులు ఇళ్ళకెళ్ళి నీళ్లు పొలాలకి వారించేటోళ్ళు.